Audio Jungle.
నమస్కారం అండి, నా పేరు రఫీ, నేను ఏక్ మామిడి సర్పంచ్ని, మండల్ నవాబ్పేట్, వికారాబాద్ డిస్టిక్ మాది. అయితే ఇక్కడ మా దగ్గర ఎక్మామిడిలో అలీగారి ఫామ్ హౌస్ నిర్మాణం జరుగుతుంది. దాని గురించి మేము గతంలో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు గిట్టంగా గతంలో అలీగారికి ఫామ్ హౌస్ దాని గురించి డాక్యుమెంట్స్ గురించి అన్నట్టు ఫోన్ చేయడం జరిగింది. అలీగారు అనేది రెస్పాన్స్ చేయకపోవడము, నేను ఫోన్ చేస్తుండగా కట్ చేయడము. అయితే సార్ ఇట్లా మీ ఏమైనా ఫామ్ హౌస్ డాక్యుమెంట్స్ అట్లా మీరు పర్మిషన్స్ ఏమైనా తీసుకునే ఉంటే, మీరు ఉన్న ఏమైనా ఉన్నాయా ఉంటే అట్లా మీరు డాక్యుమెంట్స్ అనేవి మాకు తెచ్చేస్తే మా రికార్డులు రాసుకోవడం జరుగుతుంది అని నాకు ఫోన్ చేస్తే మొత్తం వినకపోయేవాడు కాదు. ఏదైనా దాని గురించి మాట్లాడడానికి పోతున్నా సార్ నేను ఎక్మామిడి సర్పంచ్ అనగానే ఫోన్ అనేది కట్ చేయడం జరుగుతుంది. అయితే దానిపైనే ఈరోజు అధికారులు అధికారికంగా ఇచ్చినందుకు గిట్టంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఏదైనా కన్స్ట్రక్షన్ జరుగుతుంటే జీపీలో పంచాయతీలో మాత్రం కంపల్సరీ పంచాయత్ పర్మిషన్ అనేది తీసుకోవడం, మాకు అధికారులతో సంబంధించి మాట్లాడి సార్ ఇది మేము కన్స్ట్రక్షన్ చేస్తున్నామంటే దానిపైన ఏమున్నది ఏం లేదని డాక్యుమెంట్స్ వాళ్ళు ఇచ్చిన తర్వాత ఆన్లైన్ చేయడంతో దాని తర్వాత ఆ డాక్యుమెంట్స్కి బట్టి వాళ్ళ కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. కానీ మనం ఆ కన్స్ట్రక్షన్ గురించి డాక్యుమెంట్స్ అడగడం కోసం అని ఫోన్లు చేసిన గిట్టంగా ఫోన్లు అనేవి రెస్పాన్స్ చేయకపోవడం, కట్ చేయడం ఇటువంటి చాలాసార్లు మేము చేసి చూసాం. దాని తర్వాత మేము చలో ఈయన ఎటువంటి దానికి నాకు రెస్పాన్స్ చేయడం లేదనేది మనం ఒక మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళినా గిట్టంగా సార్ మేము పని మీద వచ్చినామంటే వాళ్ళు గిట్టంగా టైం ఇస్తారు మనకు. కానీ అలీగారి దగ్గర అంత టైం గిట్టంగా ఉండదు. టైం అనేది మనం అడిగినా టైం మనం ఫలానా మనిషిని ఫోన్ చేసినా మనం కానీ ఫోన్ కట్ చేసేటివారు. దానిపైన ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఉందో అది గిట్టంగా యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం. మరి ఇప్పుడు ఏది అధికారులు అధికారికంగా ఏదైతే ఉన్నదో దానిపైన కంపల్సరీ యాక్షన్ తీసుకోవాలి, దానిపైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.